Hi hello welcome back to our channel. నేను తేజ్ని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? సో మీరు చాలా అంటే చాలా బాగున్నారు. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఫస్ట్ టైం హెచ్వైడికి అయితే వెళ్తున్నాను అనమాట. సో నా జర్నీ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత నేను వీడియో అయితే తీస్తున్నాను. సో వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు నేను ఫస్ట్ టైం సో బస్ అయితే ఎక్కాను, హైదరాబాద్ బస్సు. ఒకసారి బస్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
సో ఇంకా ఎవరు రాలేదు ఫ్రెండ్స్, చాలా మంది ఇంకా వచ్చే వాళ్ళు చాలానే ఉన్నారు. వచ్చిన వాళ్ళు ఇగో ఇలా కర్టన్స్ వేసుకొని ఉన్నారు. బస్ ఎక్కగానే ఒక 2 వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. ఒకే ఒక ర్యాక్ ఇచ్చారనమాట బ్యాగులు పెట్టుకోవడానికి. ఒక బ్యాగ్ కింద ఒక బ్యాగ్ పైన అయితే వేసేసాను. ఇవి వచ్చేసి ఏసీలు అనమాట. సో కావాలంటే ఇలా క్లోజ్ చేసుకోవచ్చు, లేకపోతే దాన్ని అలా క్లోజ్ చేసేసి మనకు గాలి అయితే రాదు. ఇది వచ్చేసి ప్లగ్. సో ఛార్జింగ్ పాయింట్ అంటే మనకు అడాప్టర్ లేకోకుండా వైర్ తోటి మన ఫోన్కి ఛార్జింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. సో కావాలంటే ఏసీ ఫుల్ ఆఫ్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. ఓవర్ బస్ అయితే ఇది. మార్నింగ్ లేచేసరికి గచ్చిబౌలి గచ్చిబౌలి అన్నారు. అమ్మో అప్పుడే గచ్చిబౌలి వచ్చేసిందా, ఎంత తొందరగా వచ్చింది హైదరాబాద్ అనుకున్నాను. సో లేచి చూసేసరికి నాకు ఆ లైట్ల సెట్లు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం కదా హైదరాబాద్ మనం చూడడం. సో బెంగళూరు అంటే ఎప్పుడూ చూసాం కానీ హైదరాబాద్ అసలు చూడలేదు. లైఫ్లో ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళడం అనమాట. సో నాతో పాటు మీరు కూడా నా జర్నీ అయితే చూసేయండి. హైదరాబాద్లో దిగ్గానే ప్రాణం అయితే లేసొచ్చింది ఫ్రెండ్స్. సో ఇంకా హయత్ నగర్లో దిగి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేసేసి అక్కడ ఒక 2 బోండాలు అయితే బ్రేక్ఫాస్ట్గా తీసుకొని మళ్ళీ నల్గొండ బస్ అయితే ఎక్కామన్నమాట. సో ఇది నల్గొండ వ్యూ అనమాట. సో నల్గొండకి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ మేమంతా. సో మధ్యలో కూడా ఫ్రెండ్ అయితే కలిసింది. సో మొత్తానికి నల్గొండ అయితే చేరుకున్నాం అనమాట. నల్గొండ హోటల్లో అయితే దిగాం ఫ్రెండ్స్. ఇగోండి మా సిస్టరు అలాగే మా ఫ్రెండ్తో పాటు హోటల్ మేనేజ్మెంట్ అబ్బాయి కూడా ఒక అబ్బాయి వచ్చాడు అనమాట. అంటే మాకు గీజరు, ఏసీ, ఫ్యాను అన్నీ ఆన్ చేసి ఇచ్చి వెళ్ళడానికి. సో ఇగోండి అంతలోపు మనం అయితే వ్యూ అయితే చేసేద్దాం. సో ఇక్కడ చూసారా స్విమ్మింగ్ పూల్, ఆహా భలే ఉందన్నమాట.
చూడండి బాటలు కుస్తీ పడుతుంది మూట తీయడానికి. ఏ ఉన్నిలేం కాదు.
గోల్డ్ కదా ఇది, సిల్వర్, ఇది గోల్డ్ కలర్ గలీజ్గా అనిపిస్తుందని.
అబ్బో చూడండి, శాండీ అంటే పులి ఇక్కడ, పిల్లి కాదు. అమ్మో మా మొహానికి ఒక ఏసీ అలాగే ఒక ఫ్యాన్ ఇచ్చారు. ఇక్కడ ఒక టీవీ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనకు స్నానం చేయడానికి ఒక 3 షాంపూలు, ఒక 2 సోపులు అయితే ఇచ్చారు. టవల్స్ వాళ్ళే ఇచ్చారనమాట. సో ఇది బాల్కనీ.
ఇందాక అటు వ్యూ చేస్తారు కదా, ఇక్కడ ఇటు వ్యూ చూద్దాం. ఇక్కడ హ్యాండ్ వాష్కి ఇచ్చారు. సో ఒక ఫోటో తీసుకోవడానికి మిర్రర్ అయితే బాగుంది కదా, అలా ఏం కాదులే. సో ఇది ఇప్పటి నుంచి ఈ గేట్ల నుంచి వచ్చాము అనమాట మేము. సో మాకు తెలియక అక్కడ ముందు పెట్రోల్ బంక్ దగ్గర దింపాడు బస్ వాడు. సో మేము ఈడే దిగి ఇట్లా టర్న్ కావాల్సింది. సో ఫస్ట్ టైం వచ్చాను కదా నల్గొండ. సో ఇప్పటిదాకా అటు నుంచి వ్యూ చూపించాను కదా, ఇప్పుడు ఇటు వ్యూ చూడండి. ఇందాక అక్కడ స్విమ్మింగ్ పూల్ కనపడింది కదా, సో అదనమాట. వ్యూ అయితే బాగుంది.
హోటల్లో మంచిగా ఫ్రెష్ అయితే అయ్యామన్నమాట. సో వెంటనే ఇంకా వాడపల్లి పుణ్యక్షేత్రానికి అయితే వచ్చేసాము. సో మధ్యలో ఇంకొక ఫ్రెండ్ అయితే వచ్చింది. టోటల్ 4 మెంబర్స్ అయితే వచ్చాం ఫ్రెండ్స్. <clears throat> మా సార్తో కలిపి 5 మంది అన్నమాట. ఇగోండి మా సార్ ముందర పోతున్నాడు చూడండి, బరాబర్ వెళ్ళిపోతున్నాడు సారు. సార్ నడిచేంత ఫాస్ట్గా కూడా మేము నడవలేకపోతున్నాం అసలు. సార్ చాలా ఎనర్జీగా ఉన్నారు. సో మా ఆఫ్టర్నూన్ తిన్న 2 బోండాలు కూడా అరిగిపోయాయి అన్నమాట మాకు.
ఇక్కడ బోట్స్ కనుకుంటా కాదా, పోదామా?
ఇప్పుడు రమ్మంటే అత్త మళ్ళా రోజు పోదాంపా నాకు ఇవి పెట్టలే అంటది. ఇట్లా వెళ్తారు కదా.
సో ఈ వాడపల్లిలో బోటిక్ అయితే ఉంది ఫ్రెండ్స్, వెళ్ళి రావచ్చంట. సో అలాగే చనిపోయిన వాళ్ళకు కూడా పిండ ప్రదానాలు అయితే చేస్తున్నారు.
వాటర్లో దిగుతున్నారా?
సో చలో మనం కూడా ఒకసారి ఒక లుక్ వేసుకొని అయితే వచ్చేద్దాం.
అవును.
దేవుడికి మొక్కుబడి అవి ఇవి ఉంటాయి కదా, గంగా స్నానం.
బోటు కూడా ఉంది. బోట్లో కూడా పోవచ్చా?
బాగుంది ఇక్కడ సముద్రం లెక్క.
వాటర్ బాటిల్ తెచ్చుకుంటే అయిపోతుంది కదా మనం. ఖాళీ ఖాళీది వాటర్ పట్టుకెళ్ళేటట్టున్నారు.
ఏంది ఇది?
సార్ బోట్ ఎక్కుంది సార్ ఇక్కడ. వెళ్తున్నారుగా అందరూ, వెళ్దామా? రాధ రాలేదుగా, దొంగ ముఖంది.
ఏ వద్దులే బోట్ ఎక్కడికి.
మనం మళ్ళీ ఒకసారి హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
Hi sir.
Sir hi చెప్పండి.
భయం బోటు.
పెద్దదంటే ఎక్కుతా, చిన్న బోట్.
ఈ బోట్ అయితే ఎక్కలే ఎప్పుడు నేను,
నేను కూడా ఇది ఎక్కలే ఎప్పుడు. మొన్న సిద్దిపేట కాడ స్టీమర్ మస్తు స్పీడ్ అది, ఎక్కువ ఉంటే భయం కాదు.
అందుకే చెప్తున్నా వెళ్ళొద్దామా ఒకసారి అని. ఏముంది ఒక 15 నిమిషాలే కదా. అయ్యి బోటిని నడిపే వాళ్ళు లేరా?
ఇక్కడ చేపలు ఉంది, ఒక్కలే ఉన్నట్టున్నారు.
చేపలు పడతారా?
చల్ మీద చల్లుకో నీళ్ళు.
ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర ఉన్నది ఈయన అదే కదా.
కష్టమే.
అది గోదావరి కృష్ణ రెండు మిక్స్.
కాదు పీవీఆర్ సార్, ఇంకా నాగార్జున సాగర్ చూసి ఇగో ఇప్పుడు తీసుకో. ఇక్కడ తీయమ్మా, ఇక్కడ బాగుంది.
మేము ఆగిందే
ఇప్పుడు దాకా వ్యూ ఇదే కదా తీసాము.
సరే అక్కడ తీసుకో. అయితే పీవీఆర్ సార్, నాగార్జున సాగర్ ఇంకా శ్రీశైలం డ్యామ్ రెండు కూడా చూస్తే ఇంకా ఫ్యూజులు ఎగిరిపోతాయి.
నేను పైకి ఎక్కుతా వ్యూ మంచిగా ఉన్నప్పుడు.
ఎక్కు మరి.
నేను పైకి ఎక్కుతాను కానీ మా సార్ కార్ నిలిపి మరీ పైకి ఎక్కించారు నన్ను. అస్సలు నా ఆనందానికి హద్దులు లేవు. సో ఫ్రెండ్స్ ఫస్ట్ టైం అనమాట కార్ మీదకి ఇలా ఎక్కడం నేను. సో ఈ వాటర్ వచ్చేసి కృష్ణా, యమున, గంగా నది మొత్తం జలాలన్నీ ఇక్కడ ఒక సంగమంలా కలుస్తాయంట మా సార్ చెప్పారు. నాకు కూడా తెలియదు కదా, మీతో పాటు నేను కూడా ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా?
వింత ఊరుకా ప్రేమే పుట్టాగా, అబ్బో ఆగడాల దుడుక, అల్లే అల్లరింటి కొడుక.
సో మా సారు సాంగ్స్ పెట్టింటే పక్కన ఆమె మంచిగా డ్యాన్స్ చేస్తుంది. సో కాపీరైట్ క్లైమ్స్ పడుతుందని నేనైతే సౌండ్ అయితే తగ్గించేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఇటు సైడ్ మా చెల్లె అనమాట, ఏమీ ఎరగనట్టు సైలెంట్ కూర్చుంది ఆ పిల్ల. సో ఎవరు చచ్చినా ఓకే నాకు తెలియదు అన్నట్టు కూర్చుంది. మా సార్ ఇంకా మంచి సాంగ్స్ పెట్టి డ్రైవింగ్ చేస్తున్నారు అనమాట. మేమైతే అందరూ అలా పాటలు పాడుకుంటూ గట్టిగా ఎంజాయ్ చేసుకుంటూ అస్సలు నెక్స్ట్ లెవెల్ అనమాట ఎంజాయ్మెంట్ మాత్రం. సో ఫ్రెండ్స్ నేను పుట్టినప్పటి నుంచే నా పెళ్ళయి ఇప్పుడు దాకా అస్సలు ఫ్రెండ్స్తో ఎక్కడ బయట కలిసిపోయింది లేదు. ఫస్ట్ టైం అన్నమాట. సో మా సార్తో ఇలా కలిసి ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళడము అస్సలు ఆనందాలకి అవధులు లేవనుకుంటే అసలు నమ్మండి. సో ఎవరైనా కూడా ఫ్రెండ్స్తో ఉంటే కోతి వేషాలు ఎక్కువగా వేస్తారు కదా. సో మనం కూడా అంతే మంచిగా ఆడుకుంటూ వెళ్ళామన్నమాట. సో ఫ్రెండ్స్ మనం ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తాం కానీ సార్తో అయితే ఎంజాయ్ చేయగలమా? చేయలేం కదా. సో మేమైతే ఇక్కడ మా సార్ని కూడా మధ్యలోకి లాగామన్నమాట. సో మాతో పాటు మా సార్ కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఈ మెమొరబుల్ మాత్రం నేను అసలు లైఫ్లో మర్చిపోలేను ఫ్రెండ్స్. అసలు ఇది నాకు ఒక స్వీట్ మెమొరీ లాగా నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటా, అసలు మర్చిపోలేని మెమొరీస్ అనమాట ఇది వచ్చేసి. మీరు మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిన మెమొరీస్ ఉంటే షేర్ చేసుకోండి నాతో కామెంట్ సెక్షన్లో.
ఇక్కడ మొత్తం ఎక్కువ సిమెంట్ ఫ్యాక్టరీస్ అంట ఫ్రెండ్స్. అసలు రోడ్డు మొత్తం దుమ్ము దుమ్ముగా ఉందన్నమాట. చాలా అంటే చాలా వేడి అనిపిస్తుంది అసలు వెళ్తుంటే. మొత్తానికి తెలంగాణలో అయితే ఆంధ్ర బిడ్డలు అడుగు పెట్టేశాం.
అదే కిస్ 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 అక్క. ఆమె నేను సేమ్ ఏజ్.
శ్రీలీల.
శ్రీలీల.
అంటే ఇద్దరు ఒక్కనే పుట్టిరేంది?
శ్రీలీల నేను. ఇంకా ఆమె కంటే నేనే ఇంకా 2 మంత్స్ పెద్దటుంది.
అదే ఇద్దరు ఒక్కనే పుట్టిర్రా?
June, July, August.
ఆమె బెంగళూరే,
ఎస్, ఆమె కంటే నేనే ఇంకా 2 మంత్స్ పెద్ద.
వాళ్ళ Mummy doctor.
Sreeleela 22.
So friends ఇక్కడ చూడండి, అసలు వ్యూ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు ఫోన్లో ఎలా కనపడుతుంది ఏమో కానీ అసలు ఆ చందమామ చూడండి, పున్నమి వెన్నెల మెరిసిపోతున్నాడు అసలు. సో ఇంకా నైట్ అవడం వల్ల ఇంకొక రిసార్ట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా ఈ నైట్ వచ్చేసి ఇక్కడే అన్నమాట. మా సార్ అయితే బుక్ చేస్తున్నాడు రూమ్స్. సో జర్నీలో చాలా అంటే చాలా అలసిపోయామన్నమాట. ఇగోండి మా అంటే కార్లో బాగా పడుకోండి లేసాను. ఇవి చూడండి మా ఫేస్లు ఎలా ఉన్నాయి అసలు, మామూలుగా లేవు కదా. సో ఒక 2 రూములు బుక్ చేసేసుకొని అలాగే ఫుడ్ కూడా అయితే ఆర్డర్ ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే వచ్చేసింది. సో రైస్, ఎగ్స్, కాజు కర్రీ, మష్రూమ్ కర్రీ, ఒక పికిల్, కర్డ్, అలాగే రోటీస్ చెప్పాం ఫ్రెండ్స్.
ఓపెన్ చేసి పెట్టు నీ కోడిగుడ్లను.
వాళ్ళైతే చపాతీలు పంపించారు.
సౌండ్ ఇందాక వచ్చింది కదనే, ఇప్పుడేమవుతుంది
ఇది గుడ్లు బిక్తుంది. ఇది
నువ్వు సౌండ్ తక్కువ చేసిన.
నా దగ్గర
గుడ్లు తీయడానికి గంట తీసుకుంటావా?
చూపెట్టు.
ఫుల్ సౌండ్ ఉంది.
దున్నపోతా తిన.